ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఇక్కడ కర్మరంగాన్ని ప్రవేశించడం కోసం ముందరగానే కర్మను అసలు ఏ విధంగా చేయాలి అనేటువంటి కర్మ చేసేటువంటి విధానము, ఆ యొక్క పద్ధతి తెలుసుకొని ఉండాలి అని కదా మనకి పరమాత్మ స్పష్టం చేస్తూ ఉన్నారు. అయితే దేనికి తర్వాత సుఖదుఖాదులు అంటే ఇప్పుడు నీవు సాధన చేయు లేదా కర్మ చేయు అన్నప్పుడు దేనికి తర్వాత కర్మ చేయాలి? సుఖాన్ని దుఃఖాన్ని కూడా సమభావములో అలవాటు చేసుకున్న తర్వాత అటువంటి సమత్వానికి ముందుగానే నీవు ఆ సమత్వాన్ని గురించినటువంటి ఎటువంటి అలవాటు కూడా లేకుండా ఈ కర్మ అనేటువంటి క్షేత్రమునందు దిగావా నీవు మళ్ళీ పతనము చెందుతావు. అంటే కర్మ అనేటువంటిది ఎప్పుడూ సమత్వంగా ఉండదు, హెచ్చు తగ్గుల వ్యత్యాసముతోనే ఉంటుంది. ఆ కర్మ యొక్క ఒడిదుడుకుల చేత చంచలత్వాన్ని పొందుతావు, ఇంకా కూడా పాపాన్ని సంపాదిస్తావు. కర్మకు తోడుగా జ్ఞానము అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. ఏ కర్మ చేసినప్పటికీ కూడా జ్ఞాన సహితముగా కర్మను చేయవలయు, అప్పుడు మాత్రమే అది రాణిస్తుంది. అందువలననే శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదటనే జ్ఞానాన్ని ఉపదేశించి అర్జునునికి ఆ తర్వాత మాత్రమే కర్మను బోధించారు. అంటే సుఖదుఖాదులు యందు కూడా సమబుద్ధిని పొందిన తర్వాత మాత్రమే కర్మను ఆచరించాలి అని, ఇంకా కూడా ఎవరి యొక్క శుద్ధమైనటువంటి చిత్తమునందు సుఖము పట్ల దుఃఖము పట్ల కూడా సమభావాన్ని కుదుర్చుకున్న తర్వాత మాత్రమే కర్మ చేసినట్లయితే ఎటువంటి పాపము కూడా అంటకుండా ఉంటుంది అనే విషయాన్ని నొక్కి వక్కాణించి తెలియజేసి ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఇంతవరకు కూడా ఆత్మతత్వ నిశ్చయాన్ని తెలిపి ఉన్నాను, కానీ యోగ శాస్త్రమందలి కర్మయోగ సంబంధమైనటువంటి వివేకాన్ని నేను నీకు తెలియజేయలేదు. దానిని గనక తెలిసిందనుకో నీకు, అప్పుడు కర్మబంధము నుండి పూర్తిగా విముక్తుడివే అవుతావు. కాబట్టి నీవు శ్రద్ధగా విను. అంటే కర్మ చేసినప్పటికీ కూడా బంధించబడకుండా ఉండాలి అంటే ఆ కర్మ ఎలా చేయాలి అని దానిని గురించినటువంటి జ్ఞానము వివేకము అవసరం. అటువంటి వివేకము అంటే సత్య వస్తువుని గురించి అసత్య వస్తువుని గురించి విచక్షణ చేసి ఏ సత్య వస్తువు అని తేలిందో దాని పట్ల కలిగినటువంటి సునిశ్చయమైనటువంటి బుద్ధినే వివేకము అని కదా చెప్పారు. అయితే అటువంటి బుద్ధితో కూడి, ఆ వివేకముతో ఉన్నటువంటి బుద్ధితో కూడి కర్మను గనక చేసినట్లయితే జీవుడు ఎటువంటి కర్మబంధాలలో కూడా చిక్కుకోడు. అంతేకాదు, బంధాన్ని కలగజేసేటువంటి కర్మ ఆ తర్వాత మోక్షానికి హేతువుగా పరిణమిస్తుంది. ఏ విధంగా అంటే ఇక్కడ ఏ కర్మ ద్వారా బంధంలో ఇరుక్కుపోయే అనేక జన్మ పరంపరలుగా కర్మను, కర్మ వాసనలను మోసుకొని వచ్చి మళ్ళీ కూడా ఈ దేహమునందు కూడా కర్మ చేస్తే ఆ కర్మ యొక్క సమస్థితి లేకపోవడం వల్ల మళ్ళీ అనేక అనేక ఉపాధులను పొందడానికే అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ సమదుఃఖ స్థి సమ సమ సుఖము దుఃఖము మొదలైనటువంటి భావాలను స్థితులను కూడా సమస్థితిలో చూడగలిగినటువంటి వివేకముతో కూడిన బుద్ధి కలిగి అటువంటి కర్మలను, జ్ఞానవంతమైనటువంటి కర్మలను, నిష్కామ కర్మను ఎవడైతే ఆచరిస్తాడో వాడు మాత్రమే కదా మళ్ళీ కూడా ఈ యొక్క సంసార చక్ర భ్రమణములో తగులుకోకుండా ఉంటాడు. అంటే బంధాన్ని చేసేటువంటి కర్మ ఏది, కర్మ అనేటువంటిది బంధాన్నే కలగజేస్తుంది అంటారు. కానీ అదే కర్మ ద్వారా ఇక్కడ బంధాన్ని కలగజేసేది కర్మే, మోక్షానికి కారణము కర్మే. ఎటువంటి కర్మ? దుష్టమైనటువంటి హెచ్చు తగులు వ్యత్యాసంతో దృశ్య సంబంధమైనటువంటి అవిద్యాజనితమైనటువంటి కర్మ చేత అయితే బంధాన్నే కలిగిస్తుంది. అదే మరి మోక్షాన్ని కలిగించేటువంటి కరణం కర్మ ఏంటి అంటే ఆ యొక్క దుష్టవాసనలతో కూడి ఈ దృశ్యమాన సంబంధంతో కూడుకుని ఆ వాటి పట్ల ఉన్నటువంటి ఆసక్తిని విడనాడి దృశ్యము దేహము యొక్క అస్థిరత్వాన్ని గుర్తించి వివేకమైనటువంటి బుద్ధితోటి సత్య వస్తువుని గుర్తించి ఆ సత్య వస్తువుతో మమేకమవ్వాలి అని దాని వైపు పయనించేటువంటి నిష్కామమైనటువంటి కర్మ ఏదైతే ఉన్నదో ఆ కర్మే మళ్ళీ కూడా బంధాన్ని కలిగించేటువంటి కర్మే మళ్ళీ మోక్షాన్ని కూడా మో మరి మోక్షానికి కారణంగా కూడా అది మార్పు చెందుతుంది. కాబట్టి ఇక్కడ అసలు మోక్షము అన్నప్పుడు మోహం క్షయతి ఇతి మోక్ష అన్నప్పుడు మోక్షాన్ని పొందడం కోసం మోక్షాన్ని ఏ విధంగా ఎటువంటి విషయాలతోటి మోక్షాన్ని పొందుతాము అంటే బాహ్యమైన పటాటోపాలతోటి దృశ్య సంబంధమైన మరి వ్యత్యాసాలతోటి మనం మోక్షాన్ని పొందగలమా? పొందలేము. ఎటువంటి ఉన్నతమైనటువంటి భౌతిక సంబంధమైన ఉన్నతమైన క్రియలు ఘనమైన కార్యాలు చేసినప్పటికీ కూడా అది మోక్షానికి అర్హత కాదు. అసలు మోక్షానికి అర్హత ఏంటి అంటే దానికి ఒక చిన్న ఉదాహరణ తెలియజేసుకుందాం. ఒకానొక పట్టణం ఉంది.
ఆ పట్టణం అనేక రహదారులతోటి, సుందరమైన భవనాలతోటి, ఆకాశాన్ని అంటుతూ ఉన్నటువంటి ఉత్తుంగమైనటువంటి హర్మ్యాలతోటి కూడా, పుష్పవాటికలతోటి కూడా విరాజిల్లుతూ ఉన్నది ఆ పట్టణం. ఆ పట్టణం యొక్క రమణీయతను దర్శించడం కోసం, అక్కడి విశేషాలను ప్రత్యక్షంగా చూడడం కోసం పరదేశీయులు ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు. ఆ పట్టణం అయితే ఎల్లప్పుడూ కూడా పల్లెల నుండి వచ్చేటువంటి జనంతోనూ ఇతర ప్రాంతాల నుండి వచ్చేటువంటి యాత్రికుల చేత కూడా కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఆ పట్టణానికి ఒక పెద్ద రైల్వే స్టేషన్ కూడా కల ఉన్నది. అయితే అనేక రైలు మార్గాలకి అది కూడలి కూడా, అంటే అది రైల్వే జంక్షన్, పెద్ద జంక్షన్ అవడం వలన ప్రతి ఐదు నిమిషాలకి ఏదో ఒక రైలు బండి వస్తూనే ఉంటుంది. అది పెద్ద స్టేషను అయి ఉండడం వలన విశాలమైనటువంటి ప్లాట్ఫారం కూడా కలిగి ఉండి వచ్చి పోయేటువంటి ప్రయాణికుల చేత సందడి సందడిగా ఉంటుంది. ఒకనాడేం ఒక ఊరిలోని, అంటే ఆ పట్టణంలోని ఒక మహాపండితుడు వచ్చాడు. అతడు విద్వాంసుడు, పండిత శాలువా కప్పుకున్నాడు, చేతితో ఒక సంచి పట్టుకున్నాడు, హడావిడిగా స్టేషన్ వైపుకు వస్తూ ఉన్నాడు. అతను వాలకం చూడగానే ఏదో ఒక తొందర పని మీద రైలు బండిని అందుకోవడానికి వస్తూ ఉన్నట్లుగానే తోస్తూ ఉన్నది. అతడు ఏం చేశాడు, గబగబా మిక్కిలి ఆతురతతో వడివడిగా నడుస్తూ స్టేషన్లోకి ప్రవేశించి ప్లాట్ఫామ్ మీదకు వచ్చేశాడు. వస్తూ ఉండగా కానీ గేటు వద్ద ఉన్నటువంటి టికెట్ కలెక్టర్ ఏం చేశాడంటే అతనిని ఆపాడు. అయ్యా, టికెట్ ఉన్నదా అని అడిగాడు. అప్పుడు వారి ఇరువురి మధ్య కూడా మరి కొంత సంభాషణ జరిగింది. పండితుడు అంటున్నాడు, ఏమని స్టేషన్ మాస్టర్ అడిగాడు కదా, ఏమని టికెట్ కలెక్టర్ ఏమన్నాడు, అయ్యా టికెట్ ఉన్నదా అని పండితుడిని అడిగాడు. అప్పుడు పండితుడు ఏమంటున్నాడంటే, నా వద్ద టికెట్ లేదు, అయితే నేనెవరో తెలిసినా నేను మహాపండితుడను, ఈ ఊరిలోనే కాదు చుట్టుప్రక్కల కలిగినటువంటి కలిగిన ఎవ్వర విద్వత్తులు అయినా సరే ఎవ్వరూ నాకు సాటిరారు. ఇటీవలే నాకు కవి సమ్మేళనంలో నాకు గొప్పదైనటువంటి సన్మానం కూడా జరిగింది. నేను ఆసువుగా కవిత్వం కూడా చెప్పగలను. శాస్త్ర విచారణ ఎందు కానీ వాదాలు వివాదాల ఎందు కానీ నన్ను మించినటువంటి వారు ఎవ్వరూ లేరు. ఈ మధ్యనే అన్ని సంఘాల వారు కూడా కలిసి పండిత శిరోమణి అనేటువంటి బిరుదును నాకు ఇచ్చున్నారు అని అన్నాడు ఆ పండితుడు టికెట్ కలెక్టర్తో. అసలు అప్పుడు ఆ టికెట్ కలెక్టర్ అంటున్నాడు, అయ్యా మీ గొప్పతనాన్ని ఏకరువు పెట్టడానికి ఇది సమయం కాదు, మీరెంత పండితులైనా సరే ఇక్కడ మాత్రం టికెట్ తీసుకోవాల్సిందే, ఇక్కడ టికెట్ ఉండి తీరాల్సిందే, లేకపోతే లో లోపలికి వెళ్ళడానికి వీలు పడదు అని చెప్పాడు.
అప్పుడు పండితుడు అంటున్నాడు, నా గండపెండేరాలను చూసారా? నాకు ప్రజలు ఇచ్చినటువంటి సన్మా సన్మాన పత్రాల కట్ట ఒకటి ఉంది, దాన్ని చూడండి చూపిస్తాను. బిరుదుల లిస్ట్ ఒకటి ఇచ్చారు, ఆ లిస్టు చూడండి. కొంచెం ఓపిక పట్టారనుకో నా సర్టిఫికెట్లన్నీ కూడా మీకు చూపిస్తాను. నా పాండిత్యం, నా ఔన్నత్యం మీకు సరిగా తెలిసినట్లు లేదు అన్నాడు పండితుడు. అప్పుడు టికెట్ కలెక్టర్ అంటున్నాడు, అయ్యా మహానుభావ, మీ ఉపన్యాసం చాలించండి. ఇక మీ గొప్పతనం మీ ఊరిలో ఉంటే ఉండుగాక, కానీ ఇచ్చట మాత్రం మీరు టికెట్ కొని తీరవలసిందే, లేకపోతే బయటకు దయచేయవలసి ఉంటుంది, వేరే గత్యంతరం లేదు అన్నాడు టికెట్ కలెక్టర్. అప్పుడు టీసీ మాటలు విన్నటువంటి పండితుడు ఏం చేశాడు? ఇక ఏమీ కూడా అతన్ని లోపలికి వెళ్ళనివ్వలేదు, అతను తిరుగుదారి పెట్టాడు. ఆ తర్వాత ఒక అంటే ప్లాట్ఫామ్ ఎక్కాలి అన్ రైల్వే ప్లాట్ఫామ్ ఎక్కాలి అన్నప్పుడు వానికి ఆ ప్లాట్ఫారానికి సంబంధించినటువంటి అర్హత పత్రం టికెట్, అది లేకపోతే వాడు ప్లాట్ఫారం టీసీ ఎక్కనిస్తాడా? లేదు కదా. అలాగే ఇప్పుడు ఆ పండితుడు వెళ్ళిపోయాడు, విధి లేదు, తిరుగుదారి పెట్టాడు. ఎందుకు? ముందుగా తను అర్హతకి అర్హత సంపాదించినటువంటి ఆ టికెట్ను అతను తీసుకోలేదు కాబట్టి. ఇంతలో ఒక బలమైన వాడు వచ్చాడు మళ్ళీ కూడా. అతను ఎట్టా ఉన్నాడంటే ఆజానుబాహుడు, పెద్ద శరీరం కలిగి కండల బలిసి ఉండాడు. అతను వస్తాదు అంటే మల్ల యుద్ధ ప్రవీణుడు అన్నమాట. ప్లాట్ఫారంలోనికి టీవీగా వస్తూ ఉన్నాడు. కానీ గేటు వద్ద టికెట్ కలెక్టరు అతన్ని ఆపేశాడు. అయ్యా టికెట్ ఉన్నదా అని ప్రశ్నించాడు. లేదు అని అతడు బదులు చెప్పి తన వృత్తాంతము ఈ ప్రకారంగా తెలియజేయాలి అని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయ్యా టీసీ గారు, నేనెవరో తమకు సరిగా తెలిసినట్లు లేదు. నేను మల్ల యుద్ధ ప్రవీణుడును. అంటే కుస్తీ పోటీల్లో మరి నాతో కుస్తీ పట్టి జయించేవాడు ఈ నాలుగు జిల్లాలలోనూ లేడు. నా ఆకారాన్ని, నా శరీరాన్ని చూసే జనాలు హడిలిపోతూ ఉంటారు. నాకు జగజ్జెట్టి అని, మల్ల యుద్ధ విశారద అని బిరుదాలు కూడా ఎన్నో నాకున్నాయి అన్నాడు ఆ మల్ల యుద్ధ ప్రవీణుడు. అప్పుడు టికెట్ కలెక్టర్ అంటున్నాడు, మహానుభావ, మీ ఉపన్యాసాన్ని ఇంకా కట్టి పెట్టండి. మీరు గొప్ప వస్తాదు అయితే ఉండవచ్చు. ప్రతి పక్షులను కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారిని అవలీలగా ఓడించి వేసేటువంటి అనుపమైన అనుపమమైనటువంటి సామర్థ్యం కలిగితే కలిగి ఉండవచ్చు. కానీ ఇక్కడ మాత్రం లోనికి పోదలించినట్లయితే టికెట్ ఉండి తీరవలసిందే అన్నాడు. టీసీ గారి ఆ జంకులేని వాక్యాలను విన్నాడు. గత్యంతరం లేక వస్తాదు కూడా వెనక్కి తిరుగుదారి పట్టాడు. ఒక వృద్ధుడు వచ్చాడు. బాగా ముసలివాడు. స్టేషన్ లోపుకి పోవటానికి మెల్లమెల్లగా నడిచి వస్తున్నాడు. గేటు సమీపించగానే టికెట్ కలెక్టర్ అన్నాడు, అయ్యా టికెట్ ఉన్నదా అని అడగగానే ఆయన ఏం చేశాడు, తన జేబులో నుండి టికెట్ తీసి చూపించాడు. టీసీ గారు ఏం చేశారు, అతన్ని సగౌరవంగా లోనికి పోనిచ్చాడు. అంటే స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకి పోవడానికి, రైలు ఎక్కటానికి అర్హత అనేటువంటిది ఉండాలి కదా. టికెట్ కలిగి ఉండడం మాత్రమే కదా అర్హత. అది కలిగినటువంటి వాడు ఎటువంటి వాడైనా లోపలికి వెళ్ళవచ్చు. అతడు బీదవాడైనా, విద్య లేనివాడైనా, బలము లేనివాడైనా, ముసలివాడైనా, ఎవరైనా సరే లోపలికి వెళ్ళడానికి ఎటువంటి ఆక్షేపణ ఉండదు కదా. ఆ గేటు వద్ద జాతి అడగల, మతం అడగల, కులం అడగల, లింగం అడగల, వయసు మరి మొదలైనటువంటి వయోవిచక్షణ కానీ ఇతరమైనటువంటి కారణాలు ఏవి కానీ అడ్డురావు. ఆ రైలు ఎక్కాలి అంటే టిక్కెట్టు మాత్రం ఉంటే సరిపోతుంది. అతడు సగౌరవంగా లోనికి పో వెళ్ళిపోగలుగుతాడు. ఆ టికెట్ లేనివాడు మహాపండితుడైనా, బలవంతుడైనా, ధనవంతుడైనా, ఎన్ని ఉన్నా పెద్ద కులస్తుడైనా సరే అనర్హుడే అవుతాడు కదా. అతడు టికెట్ లేకపోతే లోపలికి పోగలుగుతాడా? పోలేడు. అట్లాగే ఇప్పుడు మోక్షము అంటే ఏ కోరికలు అయితే నశించిపోయి ఉన్నవో మోక్షధామములో ప్రవేశించడానికి మోక్ష సౌధము అనేటువంటిది అధిరోహించడానికి, మోక్షము అనేటువంటి మేడను అధి ఎక్కడానికి పవిత్రమైనటువంటి హృదయమే కదా అర్హత. ఇక్కడ పవిత్రమైనటువంటి హృదయము అన్నప్పుడు అపవిత్ర సంబంధమైన దృశ్యమాన జగతిలో ఉండే ఈ కోరికలు, వాసనలు, సంస్కారాలు, తృష్ణలు ఇవన్నీ కూడా వదిలినప్పుడే కదా పవిత్ర హృదయం అవుతుంది. అలాగా మోక్ష సౌధము, మోక్షము అనేటువంటి దానిలో ప్రవేశించాలి అంటే పవిత్రమైనటువంటి హృదయమే అర్హత. మాలిన్యరహితమైనటువంటి మనసు ఏదైతే ఉంటుందో అదే అర్హత. భక్తి చేత, జ్ఞానము చేత, వైరాగ్యం చేత వాడు ఆ అర్హతని సంపాదించుకుంటాడు. అంటే సచ్చీలము ఉండాలి, సద్గుణాలే అర్హత. అంటే మంచి గుణవంతుడై ఉండాలి. అంతేకాదు సద్గుణాలు, ఎటువంటి గుణాలు అంటే సత్తును చేరేటువంటి గుణాన్ని కలిగి ఉండడమే వానికి మోక్షాన్ని చెందడానికి, పొందడానికి, ప్రవేశించడానికి అర్హత. అటువంటి అర్హత కలిగినటువంటి వాడు ఏ జాతి వాడైనా, ఏ కులం వాడైనా, ఎంత విద్యావంతుడైనా, లేదు విద్య లేనివాడు అయినప్పటికీ స్త్రీ అయినా పురుషుడైనా బాలుడైనా ముసలివాడైనా ఎవరైనా సరే భగవంతుని యొక్క సాయుధ్యాన్ని పొందడానికి, మోక్షధామాన్ని అలంకరించడానికి యోగ్యుడై ఉంటాడు. కాబట్టి అటువంటి అర్హతను పొందడం కోసం సర్వులు కూడా ప్రయత్నశీలురే కావాలి. అదే మోక్షానికి అర్హత. అంటే జన్మ పరంపరలను కలిగించేటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో అది వెనుదిరిగి మళ్ళీ కూడా నిష్కామ కర్మగా మారి శీలవంతమైనటువంటి ఆ యొక్క సత్వాన్ని గురించి, సత్తును గురించి చింతించి ఆ సత్య వస్తువును పొందడం కోసం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అటువంటి కర్మ అన్నప్పుడు ఇంకా వానికి ఏ కోరికలు ఉండవు, ఏ ఫలితాన్ని ఆశించడు. కోరికలు లేని ఫలితాలు ఆశించనటువంటి కర్మను చేస్తూ ఉన్నప్పుడు ఆ బంధాన్ని కర్మే అంటే అది దుష్కర్మ లేదా మంచి కర్మ లేకపోతే నిష్కామ కర్మ అనేటువంటిది కాదు. అది పనే ఇది పనే. ఆ పని చేసే బదులు దానిని ఇటు మరల్చుకోగలగాలి. అలా మరల్చుకున్నప్పుడు ఇకప్పుడు మోక్షానికి కారణంగా పరిణమిస్తుంది. అంటే మోక్షం పొందడానికి అది ఒక అర్హత అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ భగవానుడు తెలిపేటువంటి బుద్ధి అనేటువంటిది ఏంటి? కర్మయోగ రహస్యాన్ని గురించి. ఈ యొక్క కర్మ అనేటువంటిది అంతరహస్యమైనటువంటి ప్రక్రియ. ఒక కర్మ శరీరాలను పొందింపజేసి ఆ కర్మే పాశములో కట్టివేసి సంసార చక్ర భ్రమణంలో పడవేస్తుంది. మరి సుకర్మ అంటే కోరిక లేనటువంటి వివేకవంతమైనటువంటి బుద్ధితో కూడుకొని చేసినటువంటి నిష్కామ కర్మం అనేటువంటిది మోక్షానికే అర్హతను సంపాదిస్తుంది. కాబట్టి అటువంటి కర్మయోగ రహస్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క చేతి యందే ఉంచుకోవాలి. ఆ రహస్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఇక ఈ జనన మరణ బంధము అనేటువంటి దాని నుండి విడివడిపోతారు. అలా బంధం విముక్తులే కావాలి అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ నేహాభిక్రమణాసోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య త్ర ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ కర్మయోగము ప్రారంభించబడింది, మరి నిష్ఫలము అనేటువంటిది అవుతుందా? ఎప్పటికీ కాదు. కర్మ అనేటువంటిది అది ఎప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది. చెడు కర్మ అయితే చెడు ఫలితాన్ని ఇస్తుంది, మంచి కర్మ అయితే మంచి ఫలితాన్ని ఇస్తుంది. నిష్కామ కర్మ అయితే అంటే కోరిక లేకుండా చేసేటువంటి కర్మ అయితే దానికి కోరికలు నశించినటువంటి మోక్షధామాన్ని ప్రవేశించేటట్లుగా చేస్తూ ఉన్నది. కాబట్టి కాబట్టి కర్మయోగము అనేటువంటిది ప్రారంభించింది మొదలు కూడా ఎప్పటికీ కూడా అది ఫలితం లేకుండా ఉండదు. పూర్తి అవ్వడానికి ముందే ఏదో ఒక కారణము చేతనైనా సరే మధ్యలో నిలిచిపోయినప్పటికీ కూడా దోషము లేదు. కానీ కర్మ అనేటువంటిది చేయడం అనేటువంటిది ప్రారంభించవలసిందే. ఎందుకు అంటే అది సగం చేసినా దాని యొక్క ఫలితం ఉంటుంది. అది పూర్తిగా చేసినట్లయితే అది ఎప్పటికీ కూడా సత్ఫలితాన్నే ఇస్తుంది. అదే ఏదైనా ఒక కారణము చేత ఏదో ఒక అవాంతరము చేత మధ్యలో నిలిచిపోయినప్పటికీ కూడా కర్మ అనేటువంటిది ఏమాత్రము దోషము లేదు. కాబట్టి ఈ కర్మ యొక్క యోగానుష్ఠానం ధర్మము ఒకంతైనప్పటికీ కూడా గొప్పదైనటువంటి సంసార భయం నుండి రక్షిస్తుంది. ఎలాగంటే ఈ యొక్క కర్మ యోగానుష్ఠానము అనబడేటువంటి ధర్మము, కర్మము అనేటువంటిది కర్మయోగముగా మార్చుకోవాలి. ఆ కర్మయోగము ఎటువంటి కర్మ అంటే సత్య వస్తువును గురించి ప్రయత్నిస్తూ పరమాత్మ యందు పరమాత్మ తత్వాన్ని పొందడం కోసం చేసేటువంటి నిష్కామ కర్మయోగం అనేటువంటి దానిని అనుష్ఠానం చేసేటువంటి ధర్మం కొంచెం చేసినప్పటికీ కూడా అది గొప్పదైనటువంటి, అంటే ఈ యొక్క పుట్టుక చావు మొదలైనటువంటి జనన మరణ ప్రవాహ రూపమైన సంసార భయము నుండి అది రక్షిస్తుంది. ఎలాగంటే బుద్ధితో కూడినటువంటి వివేకవంతమైనటువంటి బుద్ధితో కూడిన ఈ కర్మయోగము అంటే నిష్కామ కర్మయోగమును ప్రారంభించడం అనేటువంటిది వ్యర్థం కాదు కదా. ఎలాగంటే ఇక్కడ కోరికను ఆశించకుండా చేసేటువంటి కర్మ అనేదే కదా మరి నిష్కామ కర్మయోగము అనేది. ఇక్కడ నేను కర్మ చేస్తూ ఉన్నాను, దీని గురించి ఎటువంటి ఫలితం ఆశించకూడదు అని అనుకొని చేసేటువంటిది. నేను అన్నప్పుడు వాడు శారీరకంగా తీసేసుకున్నప్పుడు ప్రకృతి సంబంధమైన దానితో బంధించబడే ఉన్నాడు. కాబట్టి కర్మ అనేటువంటిది ఎలా చేయాలి? వివేకవంతమైనటువంటి బుద్ధి చేత చేయాలి. ఆ వివేకం ఏంటి అంటే సత్య సత్యము అసత్యం యొక్క వివేకనం, నిత్యానిత్య వస్తు వివేకము. నిత్యమైనదేమిటి, అనిత్యమైనదేమిటి? అనిత్యమైనది శరీరాలు, ప్రకృతి, దృశ్యము, జగత్తు. నిత్యమైనది సదా సర్వత్రా సర్వవ్యాపకంగా నిర్మలంగా మాలిన్యరహితంగా కంటక దోషరహితంగా ఉండేటువంటిది ఆ పరవస్తు స్వరూపమైనటువంటి పరమపదము. ఆ పరమాత్మ పదాన్ని గురించి తెలియజేసేటువంటిదే కదా సత్తు. ఆ వివేకముతో ఆ సత్యము అది సత్యము, ఇది అసత్యము. ఏ పరమాత్మ వస్తువు ఉన్నదో అది స్థిరము, అది పుట్టదు, నశించదు. ఇది పుడుతుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది. ఈ విధమైన రాకపోకలు కలిగినటువంటి ఈ పరిచ్ఛిన్న వస్తుతతిలో ఉండేటువంటి దానిని మరి కర్మ అని భావించాం. ఆ కర్మ అనేటువంటిది ఏ విధంగా అంటే అటువంటి దేహ సంబంధమైనటువంటి కోరిక సంబంధమైన దృశ్య సంబంధమైన కర్మ నుండి వాడు అక్కడ బంధనాన్ని కలిగిస్తే ఏ యొక్క కర్మ అయితే ఉన్నదో సత్తు సామాన్య స్థితిలో ఉన్నటువంటి ఆ సత్య వస్తువును అంటినటువంటి కర్మ ఏదైతే ఉన్నదో ఆ అప్పుడు పరమాత్మతత్వాన్ని అంటి ఉన్నటువంటి ఆ పరమపదంపై ఆసక్తి కలిగినటువంటి క్రియను చెయ్యాలి అన్నప్పుడు వానికి ఏ కోరిక ఉండదు. పరమాత్మ తత్వాన్ని పొందాలి అనేటువంటి కోరిక కోరిక కాదు. కోరికలు నశించిపోయినటువంటి శుద్ధ సత్వము, విశుద్ధ సత్వము, అది చైతన్యాన్ని పొందడం కోసమే అది ఆ విధంగా కొనసాగుతూ ఉన్నది. అంటే ఈ నిష్కామ కర్మయోగాన్ని ప్రారంభించడం అనేటువంటిది ఎప్పటికీ వ్యర్థం కాదు కదా. దేని చేత అంటే బుద్ధితోటి, ఆ బుద్ధి వివేకవంతమైనటువంటి బుద్ధితో కూడిన ఈ కర్మయోగము నిష్ అంటే నిష్కామ కర్మయోగము ప్రారంభించడం అనేటువంటిది ఎప్పటికీ ప్రయోజనరహితము కానే కాదు, అది ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. అంటే ఇక్కడ నిష్కామ కర్మయోగము అని చెప్పినప్పుడు ఆధ్యాత్మిక సాధన, తన గురించి తను తెలుసుకోవడం, సర్వము వ్యాపించినటువంటి వస్తువును చేరాలి అని ప్రయత్నించడం, అటువంటిది తప్పకుండా సత్ఫలితాన్నే కలగజేస్తూ ఉంటుంది. ఒకవేళ అనుకోకుండా ఎటువంటి అవాంతరాల చేతనైనా సరే మధ్యలో నిలిచిపోయిందనుకో, ఏమాత్రము కూడా దోషం లేదు. మళ్ళీ ఏదైనా సరే సత్కార్యం ప్రారంభిస్తే మళ్ళీ దానిని మధ్యలో నిలిపివేయకూడదు కదా. అంటే బుద్ధిపూర్వకంగా మనం నిలిపివేయడం లేదు, అనుకోకుండా వచ్చినటువంటి ఆటంకం ద్వారా అది అలా నిలిచి నిలిచివేయబడింది. కాబట్టి అలా నిలిచిపోయినప్పుడు ఏమైనా దోషం అంటుతుందేమో అని ప్రారంభించకుండానే ఉంటారు కొంతమంది. కానీ అసలు ఎటువంటి దోషము లేదు. ఎందుకు? ఏదైనా సరే మధ్యలో సత్యం కోసం స మరే ఒకవేళ ఏదైనా ఈ సత్యం కోసం సత్ఫలితాన్ని పొందింపజేసేటువంటి నిష్కామ కర్మను అనుష్ఠించే సమయంలో ఏదన్నా ఆటంకాల చేత మధ్యలో ఆగిపోయినప్పటికీ కూడా ఎటువంటి దోషము లేదు. విత్తనాన్ని నేలలో నాటిన తర్వాత చివరి వరకు దానిని జలాదుల చేత పోషించిన మాత్రమే చే చేతికి ఫలితం వస్తుంది కదా. అలాగనే మధ్యలో ఎప్పుడైనా ఒకవేళ జలసేచనము అంటే నీటితో తడపడం ఆపివేసినంత మాత్రాన ఆ మొలక ఎండిపోయి ఫలితాన్ని ఇస్తుందా అంటే ఇవ్వదు. అటువంటిది కాదు ఈ నిష్కామ కర్మయోగము. ఎంత చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుందే కానీ దాని వలన దోషము అనేటువంటిది కలగదు.
ఎలాగంటారంటే ఇది ఏదైనా సరే ఆటంకాలు వచ్చి ఆగిపోతే అప్పుడు అది దోషాన్నే పుట్టిస్తుంది. ఎలాగంటే ఇప్పుడు విత్తనాన్ని నేలలో నాటాం, నాటిన తర్వాత అది పంట వచ్చేటంత వరకు కూడా దాన్ని నీటితో తడుపుతూ పోషిస్తూ ఉంటే మాత్రమే ఫలితం చేతికొస్తుంది. అదే మధ్యలో ఎప్పుడైనా సరే నీటితో తడపడం ఆపివేశామనుకో, ఆ మొలక ఏమవుతుంది? ఎండిపోయి ఫలితాన్ని ఇవ్వదు కదా. అటువ అనే ఈ కర్మ కూడా అటువంటిదే అని తలపోస్తారేమో, కాదు. ఎందుకంటే అటువంటిది కాదు ఈ నిష్కామ కర్మయోగము. ఎందుకు అంటే ఎంత చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుందే కానీ దాని వలన మధ్యలో ఆగినంత మాత్రాన ఎటువంటి క్రొత్తగా అంకురించేటువంటి దోషాలు అనేవి అప్పటికీ లేవు, రావు, కలుగవు అనే చెబుతూ, అంతేకాదు ఈ నిష్కామ కర్మయోగము అనేటువంటిది సంసార భయం నుండి ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూ ఉంటుంది ఎవరైతే నిష్కామ కర్మయోగానుష్ఠానాన్ని చేస్తూ ఉంటారో అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.